ఇట్లనే పెళ్లి చేసుకున్నారంత బాగానే ఉంది. బాగున్న తర్వాత మరి ఆ అమ్మగారికి ఏ ఏమొచ్చిందో తెలియదు. అమ్మగారు అంటున్నారట, ఏమని ఆయనతో గొడవ పడి, నువ్వు నా కొరకు ఏ రోజైనా ఒక రోజు పువ్వు అని ఇచ్చావా, ఒక రోజా పువ్వు అని ఇచ్చావా, ఎప్పుడు నేను కొనుక్కో ఏంటిది ఇది, నువ్వు నన్ను నిజంగా ప్రేమించావా అని అంటే తెల్లారి పది మొక్కలు తీసుకొచ్చి తీసుకున్నాడట. ఏంటి ఏంటిది? ఉదయాన్నే కయ్యటం, ఆమెకిచ్చి ఆయా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం మొదలుపెట్టిండట. దేవునికి స్తోత్రం. ఈ ఇన్నాళ్ళకైన తర్వాత ఈ అమ్మగారికి మళ్ళీ ఒక కొత్త కోరిక వచ్చింది, అది కూడా ఆమె కొరకు చేశాడట. కాబట్టి అమ్మగారు చెప్తున్నారు, అయ్యగారు తర్వాత చెప్పారు ఏంటంటే, మా అమ్మగారు అప్పుడు నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పిందట. దేవునికి స్తోత్రం. ఎట్లా మీరు చెప్పాలి, ఎట్లా? పువ్వులో తినేయో ఇంకేయో ఇంకేయో ఇవ్వటం వలన ఆ ప్రేమను వ్యక్తపరిచేటటువంటి అవకాశం కలిగింది. కాబట్టి పురుషుడు ఏం చేయాలంటే ప్రేమించాలి, స్త్రీ ఏం చేయాలంటే లోబడాలి. దేవునికి స్తోత్రం. ఇంకో రెండు మాటలు చూసి మనం ముగించుకుందాం. కొలొస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం కాడ నుంచి చదువుతాం. వారు అనే కాడ, వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము గలవారై దేవుని మర్మమైన క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్నవారై తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు వారు ప్రేమ యందు ఎట్లుండాలి? అతకబడి. ఏమండి, ప్రేమ యందు, ప్రేమ లేకపోతే వేరువేరుగా ఉంటారు, కానీ ప్రేమ ఉంటే ఎట్లుంటారంటే అతకబడి ఉంటారు. తర్వాత సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యం, సకలైశ్వర్యం నీకు కలగాలి అంటే నువ్వు ఎట్లుండాలి అని అంటే ప్రేమయందు అతకబడి ఉండాలి. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? వింటున్నారా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా? మీ ఇంట్లో ఎవరైనా దొంగ ఉన్నాడు అనుకోండి, డబ్బులు ఏడున్నాయో చెప్తారా ఆయనకి? ఎందుకని చెప్పాలి? ఎందు ఎందుకని? మీ కుటుంబ సభ్యుడే, కానీ ఆయనకి మీరు ఏం చేయరు, చెప్పరు. ఇదిగో ఆడిని అన్ని గదులు పోనీయి, కానీ ఆ పెద్దోడికి మాత్రం ఇదిగో ఈ గదికి మాత్రం ఆడు వెళ్తే కనిపెట్టు అని చెప్తారు. అవునా కదా? ఎందుకని? వాడి గుణం ఏంటిది?
చెప్పాలి. ఏంటిది? దొంగతనం చేయటం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే ఆయన ఉన్నాడు కుటుంబంలో, కానీ అతికబడి లేడు. అర్థమైందండి? అతకబడి లేడు. అందుకనే వాక్యం అంటుంది కదా, వారు ప్రేమ యందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యం, సకలైశ్వర్యం నీకు కలగాలి అని అంటే ప్రేమ యందు నీవు అతకబడి ఉండాలి. దేవుని మర్మమైన క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ఎవరు అని అంటే ఆయన ప్రేమాస్వరూపిగా ఈ లోకానికి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు. ఆయనను నీవు తెలుసుకోవాలి. యేసుక్రీస్తే ప్రేమకు కేంద్రము. కాబట్టి ఆ ప్రేమను తెలుసుకున్నటువంటి వారు వరై తమ హృదయములలో ఏం కలిగి ఉండాలి? ఆదరణ పొందాలి. అర్థమైందండి? ఒక్కోసారి ఇంట్లో చాలామంది అడుగుతూ ఉంటారు, నేనంటే నీకు ఇష్టమా, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావు అని అంటారు. అడుగుతారు ఈ క్వశ్చన్? మ్యాక్సిమం అక్కలందరూ అడుగుతూనే ఉంటారు, అన్నలందరినీ. అప్పుడప్పుడు నన్ను కూడా అడుగుతారు ఈ క్వశ్చన్. నేనేం చెప్తానంటే, నేను ఫస్ట్ యేసుక్రీస్తుని ప్రేమిస్తా. ఎవరిని? తర్వాత ఎవరిని? లేదు, సెకండ్ ప్లేస్ మీది కాదు. రెండో ప్లేస్ ఎవరిది? కుటుంబానిది. దేవునికి స్తోత్రం. రెండో ప్లేస్ ఎవరిది? కుటుంబాన్ని. మూడోది ఎవరిది అని అంటే నన్ను ప్రేమిస్తా అని చెప్పా. అర్థమైందండి? మూడోది ఎవరిది? నన్ను. అదేంటి నాకు లేదా స్థానం, కనీసం థర్డ్ ప్లేస్ అని లేదా అని అడిగారు. నువ్వు నాలో భాగమైనప్పుడు అంతే కదా. అమ్మగారు ఎవరు? మీ అమ్మగారులు ఎవరు? మీలో పార్ట్ వాళ్ళు, సపరేట్ కాదు. అర్థమైందండి? వింటున్నారా అమ్మ? మీలో భాగం వాళ్ళు. కాబట్టి నన్ను నేను ప్రేమించుకు ప్రేమించుకుంటే నేను నిన్ను ప్రేమించినట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగి ఉండడానికి మనం ఏం చేయాలంటే ప్రయాసపడాలి. ఎందుకు ప్రయాసపడాలి అంటే అది దేవుని మూలంగా కలిగింది. దేవుని మూలంగా కలిగినటువంటి ప్రేమ మనకు లేకపోతే గనక మనము దేవుని ఎరిగిన వారము కాము. ఒకవేళ మనం ప్రేమను కలిగి ఉంటే మనకేం కలుగుతుంది అని అంటే సకల ఐశ్వర్యము కలుగుతుంది. దేవునికి స్తోత్రం. సకల ఐశ్వర్యము కలిగి క్రీస్తు నందు అతకబడి స్పష్టముగా ఆయనను ఎరిగిన వారమై ఆదరణ ఈ లోకములో పొందుతాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రేమ సమస్తమైనటువంటి వాటికంటే ఈ లోకంలో గొప్పది. దేవునికి స్తోత్రం. నిజమైనటువంటి ప్రేమ ఎప్పుడు బయటకు వస్తుంది? టెస్ట్ కని వెళ్ళాం. ఏమండి ఏమండి ములకలపల్లి టెస్ట్ కని వస్తే నాతో పాటు ఇంకా దాదాపు వంద మంది దాకున్నారు. అందరి ముక్కుల్లో అది పెడుతున్నారు, తీస్తున్నారు. దేవా నాకు నెగిటివ్ రావాలి, నెగిటివ్ రావాలని ప్రార్థన చేసుకున్నా, కానీ అది పాజిటివ్ వచ్చింది. ఏమొచ్చింది? చాలామంది.
కొంతమందికి తక్కువ మందికి నెగిటివ్ వచ్చింది. పాజిటివ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఏడుస్తున్నారు, నాకు కోవిడ్ వచ్చిందని ఆందోళన చెందుతున్నారు. కోవిడ్ పేషెంట్లందరినీ దూరంగా ఉండమంటున్నారు, చెట్ల కిందకి బయటికి వెళ్ళిపోమంటున్నారు. మమ్మల్ని కూడా దగ్గర దగ్గరగా పట్టుకొని వచ్చేస్తున్నాం. అంతసేపు పాపం అమ్మగారు దగ్గరే కూర్చున్నారు. ఎప్పుడైతే పాజిటివ్ వచ్చిందో దాదాపు జానడు దూరం జరిగారు. సీటుకి అంత అంతకుముందు క దగ్గరగా ఉన్నారు, ఆ తర్వాత సీటుకి దూరం చివరికి వెళ్ళి కూర్చొని వస్తా ఉన్నా. నాకు డౌట్ వచ్చి చూసా, చూస్తే దూరంగానే ఉంది. కొంచెం కళ్ళెంబడి నీళ్ళు తిరిగినాయి. ఎందుకంటే నిజమైనటువంటి ప్రేమ ఎప్పుడు కనపడుద్ది అంటే బలహీనమైనటువంటి సమయాల్లో, చేతగాని సమయాల్లో, ఏమీ లేని సమయాల్లో, అవునా కదా? అదే స్వచ్ఛమైన నిజమైనటువంటి ప్రేమ. అట్లా అనుకుని వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మనసులో నేను అనుకున్నాను, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నన్ను ఒక పేషెంట్గా ఆమె ట్రీట్ చేయలేదు. దేవునికి స్తోత్రం. నన్ను పేషెంట్గా చూడలేదు. నా బట్టలు నేను ఉతుక్కుంటానన్న, పర్లేదు నేను ఉతుకుతా. నా వల్ల నువ్వు ఇబ్బంది పడతావు, పర్లేదు నేను ఇబ్బంది పడతా. నా మా గది నువ్వు నువ్వు వేరే గదిలో పడుకుంటా, లేదు మీ పక్కనే మంచం వేసుకొని పడుకుంటా. దేవునికి స్తోత్రం. నాకు తెలిసి ఆమెకు కూడా కోవిడ్ వచ్చి తగ్గిపోయింది. ఆమె ధైర్యవంతురాలు కాబట్టి, స్త్రీలకు మగవాళ్ళ కంటే ఎక్కువ ధైర్యం ఉంటుంది తెలుసా అండి. మాకంటే ఎక్కువ బలం ఉంటుంది, మాకన్నా ఎక్కువ ధైర్యం ఉంటుంది. కాబట్టి ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత బాధ అనిపించింది. ఆ తర్వాత ఆమె చూపినటువంటి ప్రేమకు ఆ ఫీలింగ్ పోయింది. దేవునికి స్తోత్రం. కాబట్టి నిజమైనటువంటి సిచ్యువేషన్లో నిన్ను ఏమీ లేనప్పుడు వచ్చి నీ దగ్గర ఉండి పట్టించుకునేవాడే నిజమైనటువంటి ప్రేమించువారు. మీ బంధువులు కావచ్చు. చాలామంది చుట్టాలు ఈ రోజుల్లో డబ్బులు ఇవ్వకపోతే నేటి నుంచి నీకు నాకు ఏంటిది బంద్ అంటున్నారు. అవునా కాదా? అంటున్నారు లేదండి? చాలా చోట్ల ఇదిగో మేము ఈ పెడితే మీరు మాకు ఈ పెట్టారా కాబట్టి మేము మీ దగ్గరికి రామంటున్నారు. కొన్నిసార్లు మా ఫంక్షన్ కార్డులు తీసుకుని వెళ్తే మనం మీ దాన్ని రాలేదుగా మేము రామన్నారు ముఖాన్ని. రాకపోతే పర్వాలేదు మేమైతే చేస్తున్నాం, మేము వీలుంటేనే వస్తాం, లేకపోతే రాలేమమ్మా, ఇది మీకు కంపల్సరీ రావాలని కాదు చెప్పాలని చెప్తున్నాం అని చెప్పాము. ఏం చేస్తామండి అంతకంటే? కాబట్టి ఇట్లా అనేక మంది మేము ఈ పెట్టాము మీరు అవి పెట్టాలి, మీరు ఈ చేశారు అవి చేయాలి, ఇది ప్రేమ కాదండి. నిజమైనటువంటి ప్రేమ నువ్వు ఆపదల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, నువ్వు ప్రయాసపడుతున్నప్పుడు వచ్చి నీకు తోడుగా నిలిచేది నిజమైనటువంటి ప్రేమ. అట్టి ప్రేమ మనుషులు ఎవరిలో లేకపోవచ్చు, కానీ నిన్ను ప్రేమించే యేసు క్రీస్తు దగ్గర అపారమైనటువంటి ప్రేమ ఉంది. ఆయన ప్రేమలో నువ్వు భాగమైతే, నీ కుటుంబం భాగమైతే ఇంతకంటే ధన్యత మరొకటి లేదు. దేవునికి స్తోత్రం.
ఏం చేశాడు? ప్రాణం పెట్టాడు. మిమ్మల్ని ప్రేమించాడు కాబట్టే ఆయన ఏం చేశాడు అని అంటే తిరిగి లేచాడు. మిమ్మల్ని ప్రేమించాడు కాబట్టే ఈరోజు పరలోకంలో నీకు స్థలము సిద్ధం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అట్టి ప్రేమను కలిగి ఈ కుటుంబం మరి క్రీస్తు ప్రేమను కలిగి మరి ఎల్లప్పుడూ మరి నూతన ఉజ్జీవం, నూతనమైనటువంటి దాన్ని ఏమంటారంటే ఆసక్తి కలిగినటువంటి వారై మరి మత్సరము భేదము లేనటువంటి ప్రేమ చేత వారు బలపరచబడాలని, ఆ ప్రేమను వర్ధిల్లాలని, ఆ ప్రేమలో కొనసాగాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. రోజు లెగంగానే వందనాలు చెప్పండి మీ భార్యకి లేదా మీ భర్తకి. గుడ్ మార్నింగ్ అనండి, వీలైతే షేకండి ఇవ్వండి. ఇంకా అంతకుమించి ప్రేమకి ఏమేం చేయాలో అవన్నీ చేయండి, తప్పేం కాదు అవన్నీ మీరు ప్రేమను కలిగి ఉండటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్లా మీరు కలిగి ఉండాలి. నేను ఉదయాన్నే నా భార్యకి నేను గుడ్ మార్నింగ్ చెప్తాను, ప్రార్థన చేస్తాను, లేస్తాను. గుడ్ మార్నింగ్ చెప్పని రోజు ఆమె అడుగుతుంది, ఈరోజు మీరు అయ్యగారు మీరు నాకు చెప్పలేదు. చెప్పాలి కంపల్సరీగా అది, ఎందుకంటే ప్రేమించారు కాబట్టి, ప్రేమించబడ్డాము కాబట్టి మనం ఒకరినొకరు ఎక్కువ చూసుకుంటూ దేవుని నామాన్ని మహింపరచుదాం. దేవుడి మాటలు దీవించుగాక, ఆమేన్. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసి తర్వాత దేవా దీవించండి, నీ మాటలు విన్నాం, నీ కొరకు జీవించే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. మీ ప్రేమే శాశ్వతమైనది, మీ ప్రేమే మమ్మల్ని ఐక్యపరిచేది, మీ ప్రేమే మమ్మల్ని ముందుకు నడిపించేది, మీ ప్రేమలోని సకలమైనటువంటి ఆశీర్వాదములు, సమృద్ధి అయిన జీవం ప్రభువా మీరు మాకు ఇస్తున్నారు. ప్రేమ ఉన్న చోట, అది ఎలాంటి చోటైనా, ఎలాంటి స్థలమైనా, ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే ప్రభువా మరి ప్రేమను మీరు మాకు ఇస్తున్నారు. కాబట్టి దంపతులుగా ప్రభువా మరి ఇన్నాళ్ళు వారు ప్రభువా ఒకరినొకరు చూసుకున్నారు, పెళ్లి కూతురు పెళ్లి కూతురు కొడుకులాగున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు పెళ్లిలో, వివాహ జీవితంలో ప్రేమికులుగా మరి గొప్పగా నీ కొరకు జీవించే భాగ్యాన్ని దయచేయమని, ఒకరినొకరు గనపరుచుకుంటూ, ఒకరినొకరు మరి ఆదరించుకుంటూ, ఒకరినొకరు బలపరుచుకుంటూ, ఒకరినొకరు సరి చేసుకుంటూ నీ సన్నిధానంలో నిత్యమైన శాశ్వతమైనటువంటి నీ ప్రేమలో సారంగపాణి గారు, దీవెనమ్మ గారు వర్ధిల్లులాగన, యాకయ్య గారి కుటుంబం, పోతురాజు గారి కుటుంబం ఆశీర్వదింపబడులాగన, సకల సకల ఐశ్వర్యములకు గల కారణం ప్రేమే అని తెలియచేశారు. అటు ప్రేమను కలిగి ఉండులాగన మీరేమి కృపనిచ్చి కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన మనవులు ఏమైనా ఉన్నాయమ్మా? అమ్మా?